మార్నింగ్. సెన్సెక్స్ 29 పాయింట్లు పెరిగింది, నిఫ్టీ 14 పాయింట్లు పెరిగింది, తగ్గింది, నాట్ పెరగడం, తగ్గింది. ముఖ్యంగా ఎందుకు ఈ విధంగా జరిగింది అనుకున్నప్పుడు జియో థింగ్స్లో ప్యూర్ ఈవీ భాగస్వామ్యం, ఇది ఒడిదుడుకులు సర్వసాధారణం కాబట్టి నిన్న డౌన్ కావడం జరిగింది. అదేవిధంగా ఆధార్ ఓటీపీతో బ్యాంకు ఖాతాలు ఐఓబి, అదేవిధంగా జీడిపిలోకి మించి నమోదు కాని సంస్థలో number 1 NSE, Reliance Industries, TCS, HDFC bank, Bharti Airtel, ICICI bank, Infosys, ITC, L&T, HCL tech, NSE ఇవన్నీ కూడా బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాయి. ముఖ్యంగా 500 అగ్రగామి ప్రైవేట్ కంపెనీల విలువ 324 లక్షల కోట్లు అంటూ మనం వార్త చూస్తున్నాం. అంటే గవర్నమెంట్ కంటే ప్రైవేట్ సంస్థలే బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాయి. ముఖ్యంగా అత్యధిక మహిళా సిబ్బంది టీసీఎస్లోనే ఉన్నారని చెప్పి చెప్తున్నారు. నమస్తే. ఈరోజు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. నమస్తే. Thank you very much.